వెళ్ళిపోయేసరికి అసలు ఏమనుకుంటున్నావు నా బావతో అనగానే, నీ బావ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు? మీ అమ్మకు కొడుకు కొడుకా? ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు? నా భర్తను పట్టుకుని నీ బావాని చెప్పడానికి సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పాను. కానీ నీ భర్త నీ భర్త తొందరలోనో నా భర్త కాబోతున్నాడో అది చూద్దామనగాని, సరే ఆయనకి గతం గుర్తు లేదని నువ్వు అనుకుంటున్నావు. ఆయనకి గతం గుర్తు లేకపోయినా మా జ్ఞాపకాలు ఆయన వెంటే తిరుగుతున్నాయి. అందుకే నాతో మాట్లాడాలని ఆయన పదే పదే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఆయనకి గతం పూర్తిగా గుర్తొస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో. ఒక పెళ్ళైన మగవాణ్ణి కోరుకున్న ఆడదాని పరిస్థితి ఎప్పటికీ శూన్యంగానే ఉంటుంది. నువ్వు వీలైనంత తొందరగా రియలైజేషన్ అయ్యేంత వరకు నీకు ఇది తప్పదు. నా భర్తను వదిలేసే. ఇప్పటికైనా నేను గతాన్ని గుర్తు చేసుకుని మా ఇంటికి తీసుకువెళ్తాను. కాదు కూడదు పెళ్లి చేసుకుంటానంటావా? నా భర్తకు ఎలా గతం గుర్తు తీసుకురావాలో నాకు బాగా తెలుసు అంటూ కావ్య యామిని ఛాలెంజ్ చేసుకుంటారు. ఇంకా కావ్య నేనే ఏదో ఒకటి చెయ్యాలి, ఆయనకు ఆల్రెడీ జ్ఞాపకాలు ఉన్నాయి కాబట్టి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం నేనే మొదలు పెట్టాలి. ఒక్కసారి డాక్టర్ గారిని అడిగితే బాగుంటుందేమోనని తన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి సుభాష్ను తీసుకుని వెళ్తుంది కావ్య. వెళ్ళేసరికి కొద్ది కొద్దిగా గతానికి సంబంధించిన విషయాలు జ్ఞాపకం చేస్తే గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారమ్మా, మనం మొత్తానికి వదిలేయకూడదు అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలకి ఇంకా హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేసరికి రాజ్ ఫ్రెండ్ కాస్త హాస్పిటల్ బయట కనిపిస్తాడు. అమ్మ కావ్య అని చెప్పాను కానీ చెప్పండి అన్నయ్య అని చెప్పనేసరికి రాజ్కి ఇలాగా అనగాని లేదన్నయ్య ఆయనకేం కాలేదు అని చెప్పనేసరికి మరి అందరూ రాజు చనిపోయాడు అని అంటున్నారు అని చెప్పనేసరికి లేదన్నయ్య ఆయన గతం మర్చిపోయారు, యామిని దగ్గర ఉంటున్నారు అని చెప్పాను. కానీ యామిని దగ్గర ఆ యామిని ఎంత ప్రమాదకరమైందో తెలుసా, తనొక శాడిస్టు సైకో, మళ్ళీ యామిని రాజ్ లైఫ్లోకి వచ్చిందా అంటూ ఇంకా తన ఫ్రెండ్ అనేసరికి అంటే యామిని నీకు తెలుసా అన్నయ్య అని చెప్పాను. కానీ నాకేంటి కాలేజీ మొత్తం తెలుసు, యామిని మనస్థితి మన మనస్ మనస్సు ఏంటో తన పరిస్థితి ఏంటో అన్నీ కూడా తెలుసు, మనస్తత్వం ఏంటో అన్ని విషయాలు తెలుసు అనగానే మరి ఇప్పుడు ఆయనకి గతం గుర్తు చేసే ప్రయత్నం ఎలా చేయాలన్నయ్య అని చెప్పాను. కానీ సరే నేను కాలేజీలో యామిని గురించి అందరూ చెప్పేటట్టుగా నేను అరేంజ్ చేస్తాను, నువ్వు రాజుని కాలేజీకి గెట్ టుగెదర్కి తీసుకురా అని చెప్పనేసరికి ఆయన వస్తారంటారా అని చెప్పాను. కానీ ఖచ్చితంగా వస్తారు కావ్య, నువ్వు మాట్లాడి చూడు అని చెప్పాను. కానీ సరేనని ఇంకా కావ్య తన ఫ్రెండ్తో మొత్తం ఏర్పాటు చేసి రామ్ గారు మనం ఒక చోటకి వెళ్ళాలి, వస్తారా అని చెప్పాను కానీ మీకోసం ఎక్కడికైనా వస్తాను కళావతి గారు అని చెప్పి ఇంకా రాజ్ కాస్త తన కాలేజీ దగ్గరికి, అంటే వైజాగ్ మాట, వైజాగ్ దగ్గరికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి అక్కడ మొత్తం ఫ్రెండ్స్ అందరినీ కూడా గ్యాదర్ చేస్తాడు రాజ్ ఫ్రెండ్ అయితే. గ్యాదర్ చేసేసరికి హలో రాజ్ హలో రాజ్ అంటూ మాట్లాడుతూ ఉంటారు. నా పేరు రామ్ కాదు రా నా పేరు రాజ్ కాదు రామ్ అని చెప్పే ప్రయత్నం కూడా చెయ్యడు రాజు. ఎందుకంటే వాళ్ళందరినీ చూసేసరికి రాజ్కి ఏదో తెలియని అనుభూతి. అప్పుడు యామిని చూపించిన ఫ్రెండ్స్ని ఎవరిని కూడా గుర్తుపట్టని రాజు ఇక్కడ ఫ్రెండ్స్ అందరినీ చూసేసరికి వీళ్ళతో నేను ఇంతకు ముందే మూవ్ అయినట్టు ట్రావెలింగ్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది అనుకుంటూ ఉండగానే, ఏంటి రాజ్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా, మంచి పని చేసావు, ఆ యామిని బారి నుంచి తప్పించుకున్నావన్నమాట. ఆ యామిని ఎలాంటిదో నీకు బాగా తెలుసు కదా, యామిని వల్ల మన శైలు తన మొహాన్ని కోల్పోయింది అని చెప్పి ఆ యాసిడ్ దాడి చేసిన అమ్మాయిని చూపించేసరికి రాజ్కి కొద్ది కొద్దిగా గతం గుర్తొస్తూ ఉంటుంది. శైలు నీకు పరిస్థితి బాగానే ఉంది రాజ్ అని చెప్పాను కానీ ఆ యామిని అస్సలు మంచిది కాదు రాజ్, నువ్వు తనను ప్రేమించి తప్పు చేశావు, కానీ తనను వదిలించుకుని ఇంకా మంచి పని చేశావు అనగాని, అంటే యామిని మంచి మనిషి కాదా అని చెప్పనేసరికి, ఏంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు, యామిని వల్ల నువ్వెంత స్ట్రగుల్ అనుభవించావు, యామిని వల్ల అర్ధాంతరంగా కాలేజీనే వదిలి వెళ్ళిపోయావు కదా రాజ్, లేదంటే మనందరం కలిసి హ్యాపీగా లాస్ట్ ఇయర్ ఎంజాయ్ చేస్తూ కంప్లీట్ చేద్దాం అనుకున్నాం, కానీ యామిని వల్ల నువ్వు సడన్గా చెప్పకుండా రాత్రికి రాత్రి వెళ్ళిపోయావు కదా, నీ ఐడెంటిటీని మొత్తం ఇక్కడ ఏమీ లేకుండా చెప్పా చేయకుండా వెళ్ళిపోయావు కదా రాజ్, ఒక్క యామిని కోసమే కదా ఇదంతా చేసింది, యామిని బారిన పడకూడదనే కదా, యామిని ఎలాంటిదో నీకు మర్చిపోయావా రాజ్ తన గురించి అని చెప్పి మొత్తం యామిని గురించి మొత్తం చెప్పేసరికి ఒక్కసారిగా రాజ్కి అన్నీ కూడా గుర్తొస్తాయి. యామినితో కలిసిన రోజులు, తర్వాత తను ఎలా బిహేవ్ చేసింది, తన తన ఫ్రెండు శైలజ విషయంలో ఎలా రియాక్ట్ అయింది, పైనుంచి దూకేసి చనిపోతాను, నన్ను ప్రేమిస్తావా, I love you చెప్తావా అంటూ రాజుని బెదిరించడం, మొత్తం మొత్తం కాలేజీ డేస్లో అవన్నీ కూడా రాజుకి ఒక్కసారిగా రీఫ్రెష్ అయినట్టుగా మొత్తం అన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి. అవును నిజమే, ఆ యామిని నన్ను ఎంతగా ఇబ్బంది పెట్టింది, యామినిని మాత్రం వదిలిపెట్టను, అయినా యామినిని మళ్ళీ నా లైఫ్లోకి ఎలా ఆహ్వానిస్తాను, తను ఎలాంటిదో తెలిసాక దాని జోలికి నేను అస్సలు వెళ్ళను.
తిను నా భార్య, నా భార్య కళావతి. తనను తీసుకొచ్చి మీ అందరికీ పరిచయం చేయడం కోసమే వీడితో చెప్పి ఇదంతా ఏర్పాటు చేయించాను అంటూ రాజు మాట్లాడతాడు. ఏదో రాజే చెప్పి ఏర్పాటు చేయించినట్టుగా అక్కడికక్కడ అలా రాజు ఎందుకో అలా మాట్లాడేస్తాడు. అన్నయ్య ఆయనకి గతం గుర్తునే గుర్తొచ్చినట్టుంది అని చెప్పనేసరికి, అవునమ్మా ఉండు నేను టెస్ట్ చేస్తాను. ఒరే రాజ్, నా భార్య అని చెప్పాను కానీ ఆ రోజు మీ పెళ్ళి కూడా నేను ఆపడానికి ప్రయత్నించాను నీ భార్య గురించి తెలుసుకోవడం కోసం. మొత్తానికైతే మీ పెళ్ళి జరిగింది. ఇప్పుడు మీరిద్దరూ హ్యాపీగానే ఉన్నారు కదా. మీ పిల్లలు ఆ రోజు గెట్ టుగెదర్కి తీసుకొచ్చావు కదా, వాళ్ళేనా? అంతా హ్యాపీయే కదా. ఇంతకీ శృతి వెళ్ళిపోయిందా ఫారెన్ వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి? తర్వాత నా దగ్గర కాంటాక్ట్ కాలేదు అని చెప్పి రాజ్ మాట్లాడేసరికి రాజ్కి గతం గుర్తొచ్చేసిందని కావ్యకు కూడా అర్థమైపోతుంది. ఏంటి కళావతి అలా చూస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదండి అని చెప్పనేసరికి, సరే ఇంకా వెళ్దామా, మనం ఎక్కడ ఉంటున్నాము, ఏ హోటల్లో స్టే చేస్తున్నాము అని చెప్పాను కానీ ఇక్కడే దగ్గరలోనేనండి అని చెప్పనేసరికి ఇద్దరు కూడా హోటల్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత చాలా రోజులు నీతో మాట్లాడలేనట్టు నాకు అనిపిస్తుంది కళావతి అని రాజ్ కావ్యని హత్తుకుంటాడు. ఈలోపు యామిని కాస్త ఫోన్ చేస్తుంది. అదేంటి నాకు యామిని ఫోన్ చేస్తుంది అనుకుంటూనే రాజు ఫోన్ కట్ చేసేస్తాడు. ఇదేంటి నా ఫోన్ కట్ చేసేస్తున్నాడు అనుకుని మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ కాస్త బయలుదేరి హైదరాబాద్ వచ్చేసి నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి నాన్న రాజ్ అంటూ అందరూ కూడా మాట్లాడేస్తారు. ఎందుకంటే అక్కడ కావ్య ఇంట్లో వాళ్ళందరికీ నిజం చెప్పేమని అపర్ణకు చెప్తుంది. ఆయనకి గతం గుర్తొచ్చేసింది, గతం గురించి ఆలోచించొద్దు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు ఏమైపోయావు అన్న మాట మాట్లాడొద్దు, నార్మల్గానే మాట్లాడమని అపర్ణకు ముందే చెప్తుంది. అపర్ణ కూడా ఇంట్లో వాళ్ళకి అందరికీ అలాగే చెప్పేసరికి రాజ్ ఇంటికి వచ్చాక, ఏంటి ఎప్పటి నుంచో చూసి చూడలేనట్టు నన్ను అంత వింతగా చూస్తున్నారు అనగాని, నువ్వు రెండు రోజులు లేవు కదా నాన్న, రెండు రోజులు మాకు రెండు యుగాల్లా అనిపించింది, అందుకోసమని అలా చూస్తున్నాము అని చెప్పనేసరికి ఈలోపు యామిని కాస్త ఇంటికి వచ్చేస్తుంది. ఏంటి యామిని ఇంటి వరకు వచ్చేసావు, నా ఫ్యామిలీతో నన్ను సంతోషంగా ఉండనివ్వవా ఏంటి? నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఒక్కసారి చెప్తే వినిపించదా, నువ్వు మనిషివి కాదా అంటూ రాజు గట్టిగానే మాట్లాడేసరికి యామిని పక్కకి కావ్య వెళ్ళి, ఏంటి నా భర్త అలా మాట్లాడుతున్నాడేంటి అనుకుంటున్నావా, ఆయనకి గతం మొత్తం గుర్తొచ్చేసింది, ఇప్పుడు నువ్వు ఎన్ని చేసినా ఎన్ని వెధవేషాలేసినా ఆయన మళ్ళీ నీ దరిదాపుల్లో కూడా రారు అని చెప్పాను. కానీ అనుకున్నంత సాధించేసావా కావ్య అనగానే, మాది మూడు ముళ్ళ బంధం, మాది ఎలా విడిపోతుందనుకున్నావు, మేము ఎందుకు విడిపోతామనుకున్నావు, నువ్వే మా ఇద్దరి మధ్య అగాధం సృష్టించాలనుకున్నావు, అది ఎప్పటికీ సాధించలేవు అంటూ యామినికి దిమ్మ తిరిగేటట్టుగా కావ్య సమాధానం చెప్పేసరికి ఇంకా యామిని ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాజ్కి ఇలాగే గతాన్ని మొత్తం గుర్తు చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.